హాయ్ అందరికీ నమస్కారం నా పేరు యేసు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చిన్నదొడ్డుగుల గ్రామానికి చెందినటువంటి దొంగల శ్రీనిగారి పరిస్థితి చూస్తే చాలా అంటే చాలా హృదయ విధాకరమైన సంఘటన గత కొన్ని నెలల క్రితం తను కొబ్బరి చెట్టు నుంచి పడిపోవడం జరిగింది ఆ పడిపోవడంతో తనకి ఈ అనేది ఇక్కడికి విరిగిపోవడం జరిగింది ఆ విరిగిపోవడంతో తను పూర్తిగా ఈ మంచానికే పరిమితం అయిపోయి ఉన్నారన్న అటు చూస్తే నెలలో నిండినటువంటి బాబు వాళ్ళ భార్య కూడా నిరుపేదరికంతో చాలా అంటే చాలా సతమతం అవుతున్నారు వాటి చూస్తే కనీసం వాళ్ళకి ఉండడానికి కనీసం ఇల్లు కూడా లేని పరిస్థితి అనమాట గత కొన్ని నెలలుగా తన కనీసం హాస్పిటల్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో కేవలం ఈ మంచానికి ఇలా పరిమితం అయిపోయి ఉండడం జరిగింది తన విన్నుపోసికి ఒక ఆపరేషన్ అయితే చేయాలన్నా దానికి సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని తెలియజేయడం జరిగింది వీళ్ళ పరిస్థితి చూస్తే ఉండడానికి నిరుపేదలన్న వాళ్ళ స్తోమతకు మించి వచ్చినటువంటి కష్టానికి వాళ్ళ జీవితాలు ఇద్దరు కూడా కుదిలైపోవడం జరిగింది అందరికి నమస్కారం అన్నా నా భర్త కొబ్బరి చట్నీ తనకి ఎన్నుపోసిపోయింది ఎన్నుపోసిపోతే తన నడవలేని పరిస్థితిలో ఉన్నాడన్నా తన వయసులో ఏ పని కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడన్నా నాకంటూ ఎవరూ లేరు అన్నా చిన్న పిల్లోడన్నా మీరు ఎలాగన్నా మాకు సహాయం చేయండి ఎలా మీరే చేయండి అన్నా మేము చూస్తే తనే మాకన్ని తెచ్చి పెట్టి వాడు ఈ రోజు తను ఈ పరిస్థితిలో ఉన్నాడు మమ్మల్ని చూసుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు నాకు నాకు తెలియదు నాకు పెళ్ళి అయిన తర్వాత చనిపోయారన్నా నాకు నాకంటే వెనక ముందు కూడా ఇంకెవరు లేరన్నా అన్ని తనే అనుకుందా నేను ఈ రోజు తనకి ఈ ఉన్నాడు ప్లీజ్ అల్లా ఒకసారి మీరు ఈ కుటుంబాన్ని చూసినట్లయితే తన వయసు చూస్తే ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది తన భర్త చూస్తే ఇలా మంచనికే పరిమితం అయిపోయి ఉన్నారు ఇలాంటి కష్టకాలంలో ఉన్నట్టు ఈ కుటుంబానికి మావంత సాయంగా ముందుగా ఐదు వేల రూపాయలు సాయం చేయడం జరిగింది వాళ్ళ పరిస్థితి చూశారు కదన్నా తనకి ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది వాళ్ళ పరిస్థితి చూస్తే కనీసం హాస్పిటల్ మెట్లు కూడా ఎక్కలేని స్థితిలో ఇలా మంచే కొన్ని రోజులుగా పరిమితమై వినిపోవడం జరిగింది ఈ డిస్ప్లే మీద వాళ్ళ యొక్క ఫోన్ పే నెంబర్ అకౌంట్ నెంబర్ రెండు కూడా పెట్టడం అన్నా ప్లీజ్ అన్న ఈ పసిబాబు చూడండి ఈ పసిబాబును చూసినా సరే ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీకు యోచన సాయం చేయండి అన్నా మీరు ఒకవేళ హెల్ప్ చేయలేకపోయినా సరే కనీసం ఒక మంది మందికైనా షేర్ చేయను తద్వారా సరే ఈ బాబుకి వాళ్ళ నాన్నగారికి అయితే మంచి జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం ప్లీజ్ అన్నా శ్రీనారాయణ ఆదుకోవడంలో మాతో కూడా మీరు కూడా ఎంతో కదా మీ యోచన సాయం చేయండినా మీరు సహాయం చేయలేకుండా కనీసం ఒక పది మందికైనా షేర్ అన్న రిక్వెస్ట్ అన్నా ప్లీజ్ అన్నా